కార్తీక పురాణము స్కంద పురాణాంతర్గత కార్తీక పురాణము మూడవ రోజున 5, 6 అధ్యాయములు పారాయణము చేయవలెను. 5వ అధ్యాయము పారాయణ చేద్దాము. ఓ మిథిలా నగరీశ్వర జనక మహారాజా, ఇంకనూ శ్రద్ధగా వినుము. మానవులు చేసిన పాపాలన్నింటినీ నశింపచేయగల శక్తి ఒక్క కార్తీక మాస వ్రతానికి ఉంది. ఈ కార్తీక మాసంలో హరిహరులు ఎవరి సన్నిధిలోనైనా సరే పురాణ ప్రవచనం చేసేవారు వారి వారి కర్మల నుండి బంధ విముక్తులవుతారు. ఈ మాసంలో విష్ణు సన్నిధిని కానీ శివ సన్నిధిని కానీ విష్ణు పురాణములను పారాయణం చేసిన వారి వారి పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసి దళాలతో కానీ తెలుపు ఎరుపు గన్నేరు పూలతో కానీ విష్ణువును పూజిస్తారో వారు వైకుంఠ ప్రాప్తిని పొందగలరు. కార్తీక వనభోజనము. కార్తీక మాస శుక్లపక్షంలో వనభోజనం చేసిన వారు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఈ మాసంలో చేసే జప, తప, హోమ, పూజ, భోజన, తర్పణాల వలన విశేష పుణ్యం లభిస్తుంది. అనేక పాపాలు అంతరించిపోతాయి. కాబట్టి ఈ మాసంలో అన్ని చెట్లతో పాటు ఉసిరి చెట్టును కూడా జత కలిపి పూజించాలి. ఉసిరి చెట్టు ఉన్న తోటలోనే ఉసిరి చెట్టు క్రింద వనభోజనాలు చేయాలి. యథాశక్తి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాదులతో సంతృప్తిపరచాలి. ఈ విధముగా వనభోజనాలు గావించిన వారి పాపాలు పోయి నూతన జీవితాన్ని పొందగలరు. అంత్యమున విష్ణులోకానికి ఏగగలరు. జనకరాజా, ఈ కార్తీక వ్రతమహత్యాన్ని విన్న బ్రాహ్మణుడొకడు నీచయోనులందు జన్మించి పాపము నుండి విముక్తి నొందుతాడు. కార్తీక మాస వనభోజన మహోత్సవము. దేవతలు ఈ విధంగా చెప్పారు. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. పండిత పుత్రః పరమసుంఠః అన్నట్లు వానికి ఒక దుర్మార్గుడైన కుమారుడు ఉండేవాడు. అతడి పేరు దేవదత్తుడు. దుష్టుడైన దేవదత్తుణ్ణి సన్మార్గుణ్ణి చేయాలనుకుని దేవశర్మ ఒకనాడు దేవదత్తుని పిలిచి, నాయనా, నువ్వు ప్రతిదినము ప్రాతకాలమున కార్తీక స్నానము చేయుము. సాయంకాలమందు శివాలయంలో దీపారాధన చేస్తూ ఉండు. ఈ విధంగా కార్తీక మాసం అంతా చేసి ధన్యుడివి కమ్ము అని చెప్పాడు. కానీ దేవశర్మ హితబోధలన్నీ దేవదత్తుని ముందు చెవిటి వాని ముందు శంఖం ఊదినట్లు అయింది. ఈ కట్టుకథలన్నీ నేను నమ్మను.
నమ్మను అన్నాడు. తండ్రికి ఎదురు తిరిగాడు. కోపించిన తండ్రి ఉండబట్టలేక అడవిలోని చెట్టు తొర్రలో ఎలుకవై పడి ఉండమని శపించాడు. ఇక్కడ తండ్రే శపించాడు కుమారుణ్ణి. తండ్రి ఆగ్రహానికి భయపడి దేవదత్తుడు తండ్రి పాదాల మీద పడి, తండ్రి, తెలియక చేసిన నా తప్పులను మన్నించి నాకు శాప విమోచన మార్గం తెలపండి అని వేడుకున్నాడు. దయాలువై దేవశర్మ నాయన, ఎప్పుడైతే నీవు కార్తీక వ్రత మహత్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడే నీకు శాప విమోచనం అవుతుందని విన్నవించాడు. దేవదత్తునికి శాప విముక్తి. తండ్రి శపించిన కారణాన తనయుడైన దేవదత్తుడు అప్పటికప్పుడే మూషిక రూపుడై ఒక దట్టమైన అడవి యందు అనేక జంతుజాలమునకు ఆధారభూతమైనదియు ఫలవంతమైనదియు ఒకానొక మహావృక్షం యొక్క తొర్రలో పడి జీవించసాగాడు. ఇలా కొంతకాలం గడిచింది. అప్పుడు ఒకనాడు విశ్వామిత్ర మహర్షి తన శిష్య సమేతముగా వచ్చి కార్తీక స్నానమాచరించి ఎలుక నివాసం ఉంటున్న చెట్టు క్రింద కూర్చుని తన శిష్యులకు కార్తీక మాస వ్రత మహత్యాన్ని వినిపించసాగాడు. అంతటా క్రూరాత్ముడు, అడవి జంతువులను చంపి పొట్టపోసుకునేవాడును, అతి పాపాత్ముడును అగు కిరాతకుండు వచ్చి, అయ్యా, తమరు వినిపిస్తున్న బోధనలు ఏమిటి? మహర్షులను మహాపురుషులను దర్శించినంత మాత్రముననే అజ్ఞానులు సుజ్ఞానులవుతారనుటలో సందేహం లేదు. కావున మీరు వినిపిస్తున్న బోధనలను వినాలనే కుతూహలంతో ఉన్నాను అన్నాడు విశ్వామిత్ర మహర్షి. ఆ కిరాతకుణ్ణి కూర్చొనమని చెప్పి, నాయనా, ఇది అత్యంత పవిత్రమైన పరమ పవిత్రమైన కార్తీక వ్రత మహత్యము. పరమ పావనమైన ఈ మహత్యాన్ని విన్నను చదివినను వారందరూ పాప విముక్తులవగలరు, కైవల్య ప్రాప్తి కలుగుతుంది అని చెప్పాడు. అంతే స్వామి, ఈ వ్రతమహత్యాన్ని చెప్పి మాకు పుణ్యం ప్రసాదించండి. కిరాతక జీవితంతో విరక్తి చెందాను అన్నాడు. అయితే వినుము అంటూ విశ్వామిత్రుడు కార్తీక వ్రతమహత్యాన్ని కూలంకషంగా వివరించి చెప్పాడు. కార్తీక మాసంలో చేసే స్నాన దాన జప తప హోమాదుల వల్ల కలిగే అనంతమైన పుణ్యాన్ని గురించి వివరించి చెప్పాడు. కార్తీక మాస దీపారాధన యొక్క విశిష్టతను వక్కాణించాడు. ఇదంతయు చెట్టు త్వరలోనున్న ఎలుకయు విన్నది. కార్తీక మాస వ్రత మహత్యాన్ని సంపూర్ణంగా విన్నదే తడువుగా తొర్రలోను నున్న ఎలుక తన ఆధారు రూపమైన దేవదత్తుడి రూపాన్ని పొందినది. శాప విముక్తి నుండి దేవదత్తుడు విశ్వామిత్రుని పాదాలకు ప్రణమిల్లి తన పూర్వగాథనంతయును చెప్పి సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు. కిరాతకుడు కూడా విశ్వామిత్రుని వద్ద సెలవు తీసుకొని వెళ్ళిపోయాడు.
అంత్యమున వారిద్దరూ కార్తీక వ్రతమహత్యాన్ని విన్న ఫలితమును, ఉత్తమ గతులను పొందారు. కాబట్టి జనకరాజా, ఉత్తమ గతులను పొందుటకై ఈ కార్తీక వ్రతమాచరించాలి. అట్లు వీలు కానిచో భక్తి శ్రద్ధలతోనైనా సరే ఈ కార్తీక వ్రతమహత్యాన్ని వినాలి. 5వ అధ్యాయం సమాప్తం.